దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడు, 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 గొప్ప దేవుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నీవిచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తోత్రములయ్యా. నీవిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని తండ్రి, నువ్వు చెప్పిన మాట ప్రకారముగా దేవా, నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను నాకును మాకందరికీ దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా, నువ్వు మాట్లాడితే మేము జీవిస్తాము తండ్రి. అటువంటి నీ మాటలు మాకు తెలియచేసి ప్రభువా, నీలో మమ్మల్ని బ్రతికించి మమ్మల్ని నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాచి కాపాడండి, నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నానయ్యా. మేము దుర్దినాల్లో బ్రతుకుచున్నామయ్యా, చివరి దినాల్లో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము దేవా. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే తండ్రి. నాయన, భయంకరమైన పరిస్థితుల నుంచి ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా తప్పించి కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. నీ బిడ్డలందరినీ కూడా బలపరచండి, స్థిరపరచండి తండ్రి. దినదినము కూడా నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించి నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. మా దేశాన్ని కాపాడండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి తండ్రి.
నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేసి వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి అయ్యా. నీ దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చండి ప్రభువా. సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ కాపుదలని భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నాయన వారి చదువుల్లో నా ప్రభువా, నాయన దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి రాకపోకలందు మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవా. బాల్యము నుండి నీ దయలో మనుషుల దయలో బిడ్డలందరూ కూడా వర్ధిల్లటానికి సహాయం చేయండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. ఏ దుష్టుడి కొన్ని బిడ్డల మీద పడకుండా మీరు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క ఆలోచనలోనూ తలంపుల్లోనూ నడతల్లోనూ క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి అయ్యా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని బిడ్డలకు దయచేసి వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనుల్లో ప్రభువా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభువా నీ కాపుదలని భద్రత దయచేయండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి అయ్యా. దినదినము కూడా నా ప్రభువా నాయన వారి యొక్క ప్రయాణాలలో ప్రభువా నాయన వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరు ఎవరికి నా ప్రభువా దేనినైతే సిద్ధపరిచినారో దానిని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్లని గొప్ప కార్యాలు జరిగించండి నా ప్రభువా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నైనా ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరిని విడిచిపెట్టొద్దు నా తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను ఫలించటానికి మీరే కృప చూపండి నా ప్రభువా. నేను తగిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. దినదినము కూడా బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి వారి యొక్క ప్రయాణాలలో దినదినము కూడా ప్రభువా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా.
బిడ్డల యొక్క వివాహాలలో మీరే సహాయం చేయండి అయ్యా. మీరు ఎవరికెక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి అయ్యా. నాయన తగిన ఆలోచన కలిగి ప్రతి ఒక్కరు మంచి నిర్ణయాలు తీసుకోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. నీ కృప చూపండి నా ప్రభువా. నాయన వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అందించండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే కొరతగా ఉందో సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా, వారి యొక్క కొరతలన్నీ కూడా తీర్చి ప్రభువా నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. నీకు ఆపదలని భద్రత దయచేయని తండ్రి. నాయన వారి యొక్క ప్రసవ దినంలో తోడైండండి ప్రభువా. నాయన కావలసిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దయతో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మీరు దర్శించండి నా ప్రభువా. అన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రెబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవండి అయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నా ప్రభువా నాయన వారికి సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించిన ప్రభువా. నాయన వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. నాయన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా. శాంతి సమాధానం దయచేయండి ప్రభువా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి మీరే తప్పించి కాపాడండి నా ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నీ గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీలో బలపరచమని, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నీకే స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నాయన. ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన వారి కుటుంబాలను కట్టండి నా ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలను లయపరచండి దేవా.
వారు మరలా కలిసి జీవించటానికి మార్గాలను తెరవండి నా ప్రభువా. మూడు బారిన జీవితాలను చిగురింపచేయండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, మీరు ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలున్నారు ప్రభువా. దయతో కనికరించండి నా ప్రభువా. నీ సహాయాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. నాయన తల్లి మరచిన తండ్రి విడిచినా కానీ నువ్వు మరిచే దేవుడు కాదు, విడిచే దేవుడు కాదయ్యా. బిడ్డలందరికీ సహాయం చేసి వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా దేవా. నీకే స్తోత్రములయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరే వారికి దిక్కుగా ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారికి కావాల్సింది ప్రతిదీ మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నేను ఎంతోమంది బిడ్డలకు నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి అయ్యా. నాయన వారు ఏమైతే కోల్పోయారో ప్రభువా, నాయన వాటిని వారు పొందుకోవటానికి సహాయం చేయండి అయ్యా. తండ్రి అటువంటి తలంపులు, ఆలోచనలు ప్రభువా ఎవరికి కలగకుండా వారి యొక్క హృదయాలలో మీరే ఉండి నడిపించండి అయ్యా. అపవాదిని దూరపరిచి అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా మీరే కాచి కాపాడండి తండ్రి. ఆ విధముగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు నా ప్రభువా. ఆ కుటుంబాలకి నీవు ఓదార్పుని దయచేయండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి మీరు అందించండి నా ప్రభువా. నాయన పరిపాలించే నాయకుల్లో, ప్రధానుల్లో, మంత్రుల్లో ప్రభువా, నాయన ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నడిపించండి. అధికారులు మీరు ఉండండి నా ప్రభువా. సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను నా ప్రభువా. ప్రభుత్వాల ద్వారా తండ్రి ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలందరికీ కూడా నాయన మంచి జరగటానికి సహాయం చేయండి అయ్యా. నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి నాయన ప్రభుత్వాల ద్వారా నీ బిడ్డలకి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నీ ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రతి వాహనం నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి ప్రభువా. మంచి ఆలోచన, జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. వాహనాన్ని ఏ విధముగా నడపాలో మీరే నేర్పించమని అడుగుచున్నానయ్యా. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరు కాపాడండి అయ్యా. దినదినము కూడా నా ప్రభు ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి.
నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నాయన, అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నాయన, జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా, ఎటువంటి ప్రాణ నష్టాలు కలగకుండా మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా, సహాయం చేయండి అయ్యా. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. నాయన, మార్గాలను తెరవండి తండ్రి. నేను వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి దేవానికి స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారికి కూడా చక్కని గృహాలు ప్రతి ఒక్కరు కూడా దయచేసి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి నా ప్రభువా. ఎవరే సమస్యల్లో, ఏ బాధలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ తండ్రి, వాటన్నిటి నుంచి మీరే విడిపించి, తప్పించి కాపాడండి. నీలో బలపరచమని, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదలని, భద్రత దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. వారి కుటుంబాలను దీవించమని, ఆశీర్వదించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. వారి యొక్క పాపములను విడిచిపెట్టి ప్రభువా, నిన్ను వెంబడించే భాగ్యాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. విగ్రహారాధకుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి బ్రతుకులను మీరు మార్చండి నా ప్రభువా. వారి జీవితాలను సరిచేయండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే భాగ్యాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. వారి ద్వారా నీ బిడ్డలకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడి ప్రభువా నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. వారి యొక్క హృదయాలను ప్రేరేపించండి, తెరవండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నా ప్రభువా.
దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. వైద్యం చేసే ప్రతి డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా. నీ పరమ వైద్యం ప్రతి ఒక్కరికి అందించండి అయ్యా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేసి ప్రభువా, వారికి ఆయన తోడుగా నీడగుండి నడిపించండి. ప్రతి రోగిని కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నాయన, నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడండి అయ్యా. నైనా నీ బిడ్డలను కాపాడు ప్రభువా. ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతుములాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మీరు మార్చండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా, వారి బ్రతుకులను మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి దేవానికి స్తోత్రములయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది ప్రభువా అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరే తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులు నడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎంతోమంది నా ప్రభు బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో ఉన్న కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారిని ధైర్యపరచండి, బలపరచండి, ఓదార్చండి దేవానికి స్తోత్రాలయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతులు నడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ దయచేసి నడిపించండి నా ప్రభువా. నాయన, సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి కరువులు నా ప్రభువా సంభవించకుండా, ఎటువంటి పంట నష్టాలు కలగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వ్యాపారాలు చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసే వ్యాపారం ఏమైనప్పటికీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి అయ్యా. నీలో ఫలించటానికి సహాయం చేయండి, నీలో బలపరచండి, స్థిరపరచండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ఘనమైన కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా, సహాయం చేయండి నా ప్రభువా. ఆర్మీ వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారు చేసే పనుల్లో తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. మా దేశ సరిహద్దుల్లో ప్రభువా నాయన వారు పని చేయుచుండగా ప్రభువా మా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా మీరే కాపాడండి. నీ బిడ్డలందరినీ కూడా నీ సురక్షితమైన రెక్కల చోటున భద్రపరచండి తండ్రి. నీలో బలపరచమని, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి యొక్క బాధలు కష్టాలు ఏమైనప్పటికీ నీ నామములో తొలగించండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ గొప్ప కార్యాలను ప్రభువా ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామంలో తీర్చి ప్రభువా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. దినదినము కూడా నా ప్రభువా భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. నేను చేసే ప్రార్థన వ్యర్థం కాకుండా చేయండి అయ్యా. నీ బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదకరముగా ఉండటానికి నీ కృపను దయచేయమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. దినదినము కూడా నా ప్రభువా భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి నా ప్రభువా. మా ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చండి. మా కుటుంబ అవసరతలన్నీ కూడా మీరే తీర్చి మాకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా అనుగ్రహిస్తానంటున్నారు ప్రభా. అట్టి కృపను అట్టి ధన్యతను నాయన నాకును మాకు అందరికీ దయచేయండి ప్రభా. నిత్యము కూడా నీ రాజ్యం నీ నీతిని వెతికి ప్రభా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత నాయన దయచేయండి ప్రభా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా మేము పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ఘనమైన కార్యాలు జరిగించండి అయ్యా. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి విడిపించండి, ప్రతి ఒక్కరి బాధల నుంచి తప్పించండి, సమస్యల నుంచి తొలగించండి ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహిస్తానంటున్నారు ప్రభా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి అయ్యా. నిత్యము కూడా ప్రభా నీ రాజ్యం నీ నీతిని వెతికి తండ్రి మాకు కావాల్సింది ప్రతిదీ కూడా పొందుకునే భాగ్యాన్ని నా ప్రభా మాకు అందరికీ దయచేయండి నా ప్రభా. సహాయం చేయండి అయ్యా. ఈ ప్రార్థన తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నాయన ఆశీర్వాదకరంగా ఉండాలి. అట్టి కృపను అట్టి ధన్యతను నీ బిడ్డలందరికీ దయచేసి నీలో బలపరిచి స్థిరపరిచి నాయన మీరే సహాయం చేసి నడిపించుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.